ప్రకటన 16:10-11 వచనాలు. అయిదవ దూత తన పాత్రను ఆ క్రూర మృగము యొక్క సింహాసనము మీద కుమ్మరింపగా దాని రాజ్యము చీకటి కమ్మెను. మనుషులు తమకు కలిగిన వేదనను బట్టి తమ నాలుకలు కరుచుకొనుచుండిరి. తమకు కలిగిన వేదనలను బట్టి పుండ్లను బట్టి పరలోకమందున్న దేవుని దూషించిరి. కానీ తమ క్రియలను మాని మారు మనసు పొందినవారు కారు. మనము భూమి మీద ఏడేండ్లు క్రూర మృగమైన అంత్యక్రీస్తు పాలనను ధ్యానిస్తూ ఉన్నాం. ఈ పాలన యేసు ప్రభు వారి రహస్య రాకడ తర్వాత భూమి మీద వస్తుంది. ఈ ఏడేండ్ల పాలనలో మొదటి 3.5 సంవత్సరాలు ముద్రల బూరల తీర్పులు వస్తాయి. చివరి 3.5 సంవత్సరములు పాత్రల తీర్పులు వస్తాయి. ఈ తీర్పుల ముగింపుతో అంత్యక్రీస్తు పాలన ముగింపునకు వస్తుంది. ఇప్పటి వరకు మనము నలుగురు దూతలు పాత్రలను 1 భూమి మీద, 2 సముద్రం మీద, 3 నదులు జలధారల మీద, 4 సూర్యుని మీద కుమ్మరించుటను చూచాం. ఈరోజు అయిదవ దూత తన వద్దనున్న దేవుని కోపమను పాత్రను కుమ్మరించబోవుటను ప్రకటన గ్రంథము 16:10-11 వచనాల్లో చూడబోతూ ఉన్నాం. 1, అయిదవ దూత తన పాత్రను ఆ క్రూర మృగము యొక్క సింహాసనము మీద కుమ్మరిస్తుంది. 2, క్రూర మృగము అంటే అంత్యక్రీస్తు, ఇతడు పరిపాలించు సింహాసనము మీద కుమ్మరిస్తుందన్నమాట. 3, ఈ క్రూర మృగ సింహాసనం మీద కుమ్మరించుటను మనము అంత్యక్రీస్తు బలమునకు అధికారమునకు జరుగు తీర్పుగా గుర్తించవచ్చు. 4, ఈ కుమ్మరింపు ఫలితంగా అంత్యక్రీస్తు రాజ్యం అంతటా చీకటి కమ్ముటను చూస్తాము. ఈ గాఢాంధకారము అంత్యక్రీస్తు రాజ్య పరిపాలనను అనేక విధాలుగా వ్యతిరేకంగా ప్రభావితం చేస్తుంది, అనేక విధములైన సమస్యలకు కారణమవుతుంది. ఈ విధంగా చీకటి కమ్ముట ఐగుప్తుకు దేవుడు తీర్చిన తీర్పుల్లో కూడా మనం చూడగలము. 5, ఇప్పుడు మనం చూస్తున్న తీర్పులు అంత్యక్రీస్తును పూజించు వారిపై దేవుని తీర్పులుగా గుర్తించవచ్చు. ఈ తీర్పు ఫలితంగా మానవులు తమ నాలుకలు కరుచుకుంటారే తప్ప పశ్చాత్తాపపడరు. 6, 11వ వచనాన్ని గమనిస్తే ఈ ఐదుగురు దూతలు పాత్రలు కుమ్మరించుట వల్ల మనుషులకు కలిగిన వేదన, చెడ్డ పుండ్లు మరియు ఇతర తీర్పుల వల్ల హింసింపబడతారే కానీ, పరలోక దేవుణ్ణి దూషిస్తారే కానీ మనుషులు తమ క్రియలను మాని మారు మనసు పొందిన వారు కారు, పశ్చాత్తాప పడరు. ఇది ఆనాటి మానవుల కఠిన స్వభావము, దుస్థితి. God be with you and bless you.